Malavika Mohanan గురించి చెప్పాల్సిన అవసరం ప్రత్యేకంగా లేకపోయినా ఆమె కెరియర్ గెలసి, నటనా ప్రతిభ మరియు సోషల్ మీడియాలో ఆమె పాపులారిటీ తనకంటూ ప్రత్యేకంగా నిలిచేలా చేస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్ట్ ఏడున ముంబైలో జన్మించిన మాళవిక బాలీవుడ్కి చెందిన ప్రముఖ సినిమాటోగ్రాఫర్ యూకే మోహనన్ కుమార్తె. ఆమె తల్లి వీణా మోహనన్ ప్రస్తుతం కుటుంబంతో కలిసి కేరళలోని బియాయూర్లో నివాసం ఉంటోంది. మలయాళ చిత్రం భటం బోలే రెండు వేల పదమూడు ద్వారా తన నటనా ప్రయాణాన్ని ప్రారంభించిన మాళవిక క్రమంగా తమిళ చిత్రసీమలోకి అడుగుపెట్టింది. ప్రత్యేకించి పెట్టా చిత్రంలో సూపర్ స్టార్ రజనీకాంత్ సరసన నటించడం ఆమెకు మంచి గుర్తింపును తీసుకొచ్చింది. ఆపై లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో విజయ్ హీరోగా నటించిన మాస్టర్ సినిమాలో నటించి మరింత క్రేజ్ను సంపాదించుకుంది. ఇటీవల విక్రమ్ ప్రధాన పాత్రలో నటించిన బి రంజిత్ దర్శకత్వం వహించిన కంగ్లన్ సినిమాలోనూ కూడా మాళవిక ప్రధాన పాత్ర పోషించింది. ఇందులో ఆమె పోషించిన పాత్ర ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఇప్పుడు ప్రభాస్తో కలిసి నటిస్తున్న రాజాసాబ్ సినిమాలో మాళవిక టాలీవుడ్కి అధికారికంగా పరిచయం కాబోతోంది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. ఇక సోషల్ మీడియా విషయానికి వస్తే Malavika Mohanan చాలా యాక్టివ్. తన గ్లామర్ ఫోటోషూట్లతో పాటు చీరకట్టులో షేర్ చేస్తున్న లేటెస్ట్ ఫోటోలు కూడా అభిమానులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ట్రెడిషనల్ లుక్లో మాళవిక తన అందాన్ని, ఆకర్షణను బాగా కనబరుస్తోంది. ఈ అద్భుత ప్రెజెన్స్తో Malavika Mohanan తెలుగు ప్రేక్షకులను ఎంతవరకు మెప్పిస్తుందో, టాలీవుడ్లో తనకు ఒక స్థిరమైన స్థానాన్ని సంపాదించగలుగుతుందో చూడాలి.